Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నల్లమల్ల తూర్పు జాతి ఎద్దులు, తూర్పు కోడెలు ఫండ్స్. మొత్తం నాలుగు జతలు తూర్పు ఎద్దుల స్పెషలిస్టు మల్లాయపల్లి బాలరెడ్డి అయితే అమ్మకానికి అయితే పెట్టారు. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పాన్గల్ మండలం మల్లాయపల్లి గ్రామానికి చెందిన ఈ తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్ బాలరెడ్డి అయితే మొత్తం నాలుగు జతల ఎద్దులు కోడెలు అయితే పెట్టిండు. వాటికి సంబంధించి వాటి రేట్ల వివరాలు నేరుగా ఆయన పెద్ద మనిషి బాలరెడ్డే వాటి రేట్ల వివరాలన్నీ మీకు చెప్తాడు. ఆయన మాటల్లోనే మీరు వినండి. ఫ్రెండ్స్, మన ఛానల్ గిన కొత్తగా చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, మల్లాయపల్లి బాలరెడ్డి, 9603834488. ఈ నెంబర్కి ఫోన్ చేసి వాటి రేటు వివరాలు అయితే ఆయన్నే ఆయన మాటల్లోనే చెప్తాడు. వాటికి సంబంధించి చూయించుకుంటా క్లారిటీగా. నాలుగు జతల ఎద్దులు అయితే మొత్తం ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి, మళ్ళీ కోడెలు కూడా ఉన్నాయి. వాటి వివరాలు ఆయన మాటల్లోనే మీరు వినండి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్కి ఇలాంటి వీడియోస్ పంపాలంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఆ యొక్క వ్యాపారస్తుని మాటల్లో నేరుగా మీరే వినండి. So watch the video.
ఇవి ఎంత పడ్డాయి ఈ రెండు?
1,20,000 చెప్పిన.
1,20,000.
రెండు కలిసి.
ఎంతకి ఇస్తావు?
ఏడాది అయింది చేరేసి, లక్ష పైన అయితే ఇస్తా. హలో.
ఇవేంత చెప్పినావు?
ఇవి 1,15,000.
దా.
అట్లా తీసుకుంటాను.
ఎంత చెప్పినావు ఇది?
36 చెప్పిన.
ఈ రెండు?
ఈ రెండు 76 చెప్పిన. అదే.
ఇదేంత చెప్పినావు?
ఇది 45 చెప్పిన. దూడ పనిలేలే.
ఫోన్ నెంబర్ చెప్పు.
9603834488.